నేరాలకు పాల్పడుతూ వరుస చోరీలతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను సూర్యాపేట జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. ఎస్పీ నరసింహ మాట్లాడుతూ గత కొంతకాలంగా మహిళలను భయభ్రాంతులకు గురి చేస్తూ చోరీలకు పాల్పడుతున్న నలుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు తెలిపారు. నిందితుల నుంచి ఐదు లక్షల యాభై వేల రూపాయలు విలువ చేసే ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై పలు రాష్ట్రాల్లో కేసులు ఉన్నట్లు తెలిపారు. గతంలో నిందితులు కాకినాడ జైలు నుంచి తప్పించుకున్నట్లు సమాచారం ఉందని, ఏ వన్ నిందితుడిపై ముప్పై ఏడు కేసులు ఉన్నట్లు గుర్తించినట్లు ఎస్పీ వెల్లడించారు.
గత కొన్ని రోజులుగా సూర్యాపేట జిల్లాలో, నల్గొండ జిల్లాలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొన్ని జిల్లాలలో రాత్రిపూట నిద్రిస్తున్నటువంటి ఆడవారి మెడలలో పుస్తెల తాళ్లను దొంగతనం చేసేటువంటి ముఠా ఈరోజు అరవపల్లి పోలీస్ స్టేషన్ సిబ్బంది, అదేవిధంగా సిసిఎస్ సిబ్బంది పర్యవేక్షణలో ఒక నలుగురు సభ్యులు ఉన్నటువంటి ముఠాని అప్రహెండ్ చేయడం జరిగింది. అనుమానాస్పదంగా తారసపడినప్పుడు ఇమీడియట్లీ మనం వాళ్ళని చెక్ చేస్తే వాళ్ళ ఆధీనంలో ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి బంగారు ఆభరణాలు, యాభై వేల రూపాయల విలువైనటువంటి వెండి ఆభరణాలు మనకు లభ్యమైనవి. వాళ్ళని మనం మనదైన శైలిలో ప్రశ్నిస్తే వాళ్ళు గత కొన్ని రోజులుగా కొన్ని కేసులలో ఇంట్లో కూడా దొంగతనంగా ప్రవేశించి అక్కడ ఆభరణాలను దొంగతనం చేయడం జరిగింది.